అష్టాపదనోపది పౌరుషః సహస్రదక్షపరవైహనం. ఓం శ్రీ గౌరీ లోకపాలకాయ నమో నమః. ధ్యానహావయామి స్థాపి అక్షధార పుష్పాం సమర్పయామి. ఓం శ్రీ గణాది లోకపాలకాయ నమో నమః. మరొక ఆకు చెక్క చిల్లర పైసా. అమ్మ పూజ మీద కాన్సన్ట్రేట్ చేయండి, పూజ మీద చేయండి, తర్వాత మాట్లాడుతాం. వాహం గణానాత్వాహం గణపతిగం అహం కవి కవీనహం ఉపవస్త్రవస్త్రహం జ్యేష్ఠరాజం బ్రహ్మణః బ్రహ్మణస్సురః అనసృగ్యనుద్రావి శ్రీ దశాదరం. ఓం శ్రీ గణాదిలోకపాలకాయ నమః. ధ్యానహావయామి స్థాప్య అక్షతాం పుష్పాం సమర్పయామి. ఓం శ్రీ గణాదిలోకపాలక ధ్యానామి అక్షతాం శ్రీ రుద్రలోకపాలకాయ నమః. మరి అమ్మ మరి ఆకు చెక్క చిల్లర పైసా పసుపు పట్టుకోవాలి. ఓం రుద్రలోకపాలక నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం శ్రీ రుద్రలోకపాలకాయ నమో నమః. ధ్యానహావయామి స్థాప్య అక్షతాం పుష్పాం సమర్పయామి. ఓం శ్రీ పంచలోకపాలకాయ నమో నమః. ధ్యానహావయామి స్థాప్య అక్షతాం పుష్పాం సమర్పయామి. ఓం శ్రీ నవగ్రహ దేవతాభ్యో నమో నమః.